నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. వెంకటేశ్వర స్వామి అభయహస్తం. లోకేష్ గారు గీసినటువంటి ఈ డ్రాయింగ్ ఆయన వెంకటేశ్వర స్వామి సంబంధించి కాలేజెస్లో అలాగే స్కూల్స్లో వర్క్ చేయడం వల్ల సార్కి ప్రతి ఒక్క హస్తం గురించి, అంటే ఆయన శిల్పకళలో ప్రావీణ్యులు కాబట్టి సో అక్కడ ఏం చేస్తారంటే ప్రతి హస్తానికి ఏంటి అర్థం, ఎందుకు ఉంది, స్వామివారు అలా ఎందుకున్నారు, ఆ హస్తం వెనకాల ఉన్న కథ ఏంటి, చరిత్ర ఏంటి, ఇటువంటి అన్నీ కూడా వాళ్ళకి వివరంగా ఒక నోట్స్ ఉంటుంది, చదువుతారు. సో అలాగే ఇప్పుడు మనం ఈ అభయహస్తం గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి అభయహస్తం. సో అసలు అభయహస్తం అంటే ఏంటి? ఇందులో అభయ అంటే భయం లేకుండా చేయుట, రక్షణ కల్పించడం. హస్తం అంటే చేయి. అందువల్ల అభయహస్తం అనగా భయము తొలగి భక్తులకు రక్షణనిచ్చే స్వామి యొక్క కరచాలనం, అంటే చెయ్యి అన్నమాట. సో ఇంత అర్థం ఉంది ఈ చేతిలో. ఈ అభయహస్తం ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అంటే ఈ అభయహస్తాన్ని గజేంద్ర మోక్షం అనే ఒక కథ ఉంది. సో ఆ పురాణ కథ వెనకాల గజేంద్రుడికి స్వామివారు ఈ అభయహస్తం ఇచ్చి ఆ గజేంద్రుడిని రక్షించడం వల్ల గజేంద్ర మోక్షం అని అంటారు ఆ కథని. ఆ గజేంద్ర మోక్షం ఈ అభయహస్తానికి రెండిటికి రిలేటెడ్ ఉంది. సో నేను ఆ కథని మళ్ళీ మీకు ఎప్పుడైనా చెప్తాను. సో ఇక్కడ చూడొచ్చు, చాలా డ్రాయింగ్ ఎంత బాగా వేశారు. లైనింగ్ చూడండి, ఎక్కడ స్టాప్ చేయకుండా లైనింగ్స్ కానీ సూపర్గా ఉంది. బొటని వేలికి ఉంగరం నేను ఇప్పుడే చూస్తున్నాను. స్వామివారికి బొటన వేలికి ఉంగరం ఉంటుందంట. సో ఇక్కడ మనం స్వామివారి కుడి చెయ్యిని పైకి లేపి పంజాబాగాన భక్తుల వైపు చూపిస్తారు. ఇది భయపడవద్దు, నేను నీకు రక్షణ అనే సంకేతం. ఇది పరమ దయామయుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణకు సూచిక. అభయహస్తం అనేది భక్తుని కష్టాలు, భయాలు, పాపాలు తొలగి ధైర్యం, శాంతి, విశ్వాసం కలుగుతుందన్నమాట. సో ఈ అభయహస్తానికి ఇంత అర్థం ఉంది. సో ఇంకా కొన్ని హస్తాల గురించి, వాటి వెనకాల ఉన్న కథల గురించి, స్వామివారు ఎంత కరుణ చూపి మనకి ఇవన్నీ చూపించారు అనే దాని గురించి మీ అందరితో పంచుకుంటారు లోకేష్ గారు. అభయహస్తం అనేది భక్తుల కష్టాలు ఇవన్నీ, ఇది శరణి యొక్క గుర్తు అన్నమాట. మనం స్వామి అని పిలిస్తే నేనున్నా అని ఒక హస్తాన్ని చూపించేది ఈ అభయహస్తం. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.